ఆ, ఈ మనిషి ఎటువైన నీళ్ళన్నీ ఎటంటే అటే పోతున్నాయి. ఏంది ఇది అంతా కొత్తగా ఉన్నది? అగో ఈడెవడు ఉన్నది, రెండు ఉన్నాయి. ఈ మనిషికి మందులు ఏడ దొరుకుతాయి? ఏడికైనా పట్టుకొస్తాడు. కవర్ చూస్తే సూపులో మంచిగా ఉన్నది, ఇదే మంచి మంది ఉన్నట్టుంది. వీళ్ళు చెప్పిందా కిడిసనే పెట్టాను నేను.
గిడ కూర్చొని ఏం రాస్తున్నవి? గడ నీళ్ళు ఎటంటే అటే పోతున్నాయి.
నేను ఇప్పుడే పైప్ మంచిగా పెట్టొచ్చిన కదరా, జర సజేసి రావద్దా మరి రాంగ రాంగ.
ఆ ఊకా ఇక చేసొచ్చిన తీ.
నువ్వు మంచిగా బామర్ది, నాకు తెలుసురా నీ గురించి.
ఆ, నీ పనులను ఖాయం చేస్తే మంచిగా అంటావు నువ్వు.
ఇలా ఎందుకురా మూడు ఆప్షన్లు నువ్వు, ఏమైంది, కారణం ఏంటిది?
నీకు కారణంగా అన్న ఏంటిది ఇది?
ఓహో, నీ కోపం కారణం ఇదా? ఇది boomcrest.
అసలు ఇది ఏం మందు, ఏడ దొరికింది, దీనివల్ల యూజ్ ఏంది?
ఇది boomcrest అంటారు బామర్ది. దీంట్లో ఉన్న ఎనిమిది రకాల బ్యాక్టీరియా కలిసి మన భూమిలో చల్లుకుంటాం, ఉసుకలన్నా పేడలన్నా. ఆ చల్లుకున్నప్పుడు ఏమవుతుంది అని అంటే మనకు వెనకట్ల భూములు ఎంత లఘును కలిగి ఉండేటియో సేమ్ ఇప్పుడు కూడా అట్లనే తయారు చేసి పెడుతుంది మన భూములు ఈ boomcrest వాడడం వల్ల.
మరి ఇంకోటి నాటేసినావు, ఈ నాటేసినాక చల్లినావా నాటేయక ముందు చల్లినావా?
ఈ మందు తొమ్మిది వందల యాభై రూపాయలకు కొనుకొచ్చుకున్నా. రెండు ఎకరాలు ఉంది కదా, రెండు బ్యాగులు అవసరమైన, ఒక్కొక్క బ్యాగ్ ఆరు కిలోలు ఉంటుంది. మళ్ళీ పొలం నాటేయక ముందే రెండు రోజుల ముంగట చల్లుకుంటా అయిపోయా. అవురా, ఇంత పట్టి పట్టి అడుగుతున్నావు, నువ్వు చల్లుకుంటావు ఏందిరా?
ఆ చాలు చాలు తీయగా నీ మర్యాద. దొంగలు పెట్టి ఆరు నెలలకు ఇక నా నోటి నుంచి అనబా నేను.
అరే బామార్ది, నువ్వేం ఫీల్ కాకరా, నేను ఇప్పిస్తారా నీకు మందు.
ఆ నువ్వే కావాలి ఇక నంబర్ చెప్పు, నేనే కనుక్కొని తెచ్చుకుంటా.
బామార్ది, స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకో.